వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నాకు ఒక చిన్న ప్రశ్న. జస్ట్ ఇమాజిన్, ఇప్పటికిప్పుడు ఉన్న పళంగా మీ చేతిలో సెల్ ఫోన్ లేకుండా, టీవీ లేకుండా, ఎంటర్టైన్మెంట్ లేకుండా, మీరు రోజు చూసే జబర్దస్త్ ప్రోగ్రామ్స్ లాంటివి అసలే లేకుండా, ఎవరితోనూ కమ్యూనికేషన్ లేకుండా, ఫ్యాన్లు, ఏసీలు, లైట్లు ఇవేమీ లేకుండా, అసలు కరెంటే లేకుండా, కార్లు, బైకులు, రోడ్లు ఇవన్నీ ఉపయోగించకుండా, అసలు రవాణా సౌకర్యాలే లేకుండా ఉన్న పళంగా మిమ్మల్ని సమాజంలోకి వదిలేసి మీ బతుకు మీరు బతకండి అని అన్నారనుకోండి, అసలు మనం జీవించగలమా? ఆ లైఫ్ని మనం ఊహించుకోగలమా? అది ఊహించుకుంటానికి కూడా చాలా కష్టంగా ఉంది కదూ. కానీ నేను చెప్తే మీరు నమ్మరు, ఇప్పటికీ కూడా ఇదే విధంగా జీవిస్తున్న గ్రామాలు మన ఇండియాలోనే మూడు గ్రామాలు ఉన్నాయి. అందులోనూ ఒక్క గ్రామం మన తెలుగు రాష్ట్రంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో srikakulam జిల్లాకి అతి చేరువలో ఉంది. అదే కూర్మ గ్రామం. అయితే ఈ గ్రామం ఇప్పుడు తగలబడిపోయింది. ఇది దుండగులు తగలబెట్టారా లేక నిజంగానే అగ్ని ప్రమాదానికి గురైందా? ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్తే, కూర్మ గ్రామం అంటేనే మీకు అర్థమై ఉంటుంది. కూర్మం అంటే మన విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటైనటువంటి కూర్మ అవతారానికి సంబంధించినటువంటి పేరు. అదే కూర్మ గ్రామం. అంటే వీళ్ళు హరిభక్తులు అనమాట. నిరంతరం హరినామ స్మరణతోనే వీళ్ళు జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఈ కూర్మ గ్రామంలో మొత్తం పదిహేడు కుటుంబాలు జీవిస్తున్నాయి. పది మంది బ్రహ్మచారులు కూడా జీవిస్తున్నారు. మొత్తం కలిపితే పిల్ల పాపలతో కలిపి డెబ్బై మంది ప్రజలు ఇక్కడ జీవిస్తున్నారు. కూర్మ గ్రామం అనగానే ఇదేదో రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం అయి ఉంటుంది, వీళ్ళందరికీ టెక్నాలజీ లేదు అని మీరు అనుకుంటే మాత్రం పొరపాటే. ఈ గ్రామం రీసెంట్గానే రెండు వేల పద్దెనిమిది జూలైలో మన ఇస్కాన్ సంస్థకు సంబంధించిన వేదాంత స్వామి ప్రభుపాదాచార్యుల వారు నిర్మించారు. అయితే ఇక్కడ ఉండే వాళ్ళందరూ చదువు రాని వాళ్ళు, లోకజ్ఞానం లేని వాళ్ళు అని అనుకుంటే మాత్రం పొరపాటే. వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్, బాగా చదువుకున్న వ్యక్తులు లక్షల లక్షలు సంపాదిస్తూ ఉద్యోగాలు మానేసి వచ్చి ఇక్కడ జీవిస్తున్నారు. మనకన్నా టెక్నాలజీ బాగా తెలిసిన వాళ్ళే వాళ్ళంతా కూడా. వీళ్ళు టెక్నాలజీకి ఎంత దూరంగా బ్రతుకుతున్నారు అంటే సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు అసలు కరెంటే వాడు ఆ గ్రామం మొత్తంలో కరెంట్ అనేదే లేదండి. కేవలం ప్రమిద వెలుగులో, దీపపు వెలుగులోనే వీళ్ళు బ్రతుకుతున్నారు. ఇక్కడ పిల్ల పాప పెద్ద ఎవ్వరూ లేరు. ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పని చేయాలి, కష్టపడాలి, చదువుకోవాలి. వీళ్ళు వంట చేయాలంటే గ్యాస్ ఉపయోగించరు, కేవలం పుల్లల పొయ్యి మాత్రమే వాడతారు. పంటలు పండించాలంటే ఎటువంటి రసాయనిక ఎరువులను ఉపయోగించరు.
కేవలం ఆర్గానిక్ పద్ధతిలోనే పంటలు పండిస్తారు. ఆవు పేడను మాత్రమే ఉపయోగిస్తారట. వీళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే కాంక్రీట్లు, సిమెంట్లు ఇవన్నీ ఉపయోగించరు. కేవలం ఆవు పేడ, సున్నం, గడ్డి, పుల్లలు ఇవే ఇవి వాడి ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు కట్టడానికి కూడా బయట నుంచి మనుషుల్ని మాత్రం తీసుకురారు. ఇక్కడున్న డెబ్బై మంది ఏ పని చేయాలన్నా సరే స్వయంగా వాళ్లే చేసుకుంటారు. ఈ విధంగా జీవిస్తూ కూడా వీళ్ళు చాలా ఆనందంగాను సంతోషంగాను జీవిస్తున్నామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు అక్కడ జీవించేవారు. హరే కృష్ణ నామజపం చేస్తూ ఆధ్యాత్మిక చింతన కలిగి ప్రతి ఒక్కళ్ళకి మార్గదర్శకంగా జీవిస్తున్నారు. అంతెందుకు, అసలు వీళ్ళు బట్టలు కూడా బయట నుంచి కొనుక్కోరండి. వాళ్ళే స్వయంగా మగ్గం మీద నేసుకొని ఆ బట్టలనే వాళ్ళు ఉపయోగిస్తారట. ఈ గ్రామంలో జీవనశైలి ఏ విధంగా ఉంటుంది, అసలు మనం ఇక్కడ జీవించగలమా, అసలు మనం చూద్దామని విజిటర్స్ ఇక్కడికి ప్రతిరోజు కనీసం మినిమం నాలుగు వందల మంది విజిటర్స్ వెళ్తారట సందర్శించడానికి. అంతేకాదు అక్కడ ఉండిపోతారు కూడా, ఆ జీవనశైలిని ఏ విధంగా గడుపుతున్నారో తెలుసుకోవడానికి, చూడటానికి. ఇక్కడికి వెళ్ళే నాలుగు వందల మందిలో ప్రతి ఒక్కరికి కూడా భోజనం వాళ్ళు ఉచితంగా స్వయంగా వాళ్ళు పండించిన పంటలతోనే భోజనం వండి వడ్డిస్తారు. అలాగే వాళ్ళకి అకామిడేషన్ కూడా ఫ్రీగా, ఎంతమంది ఉన్నా సరే, వాళ్ళు ఎన్నాళ్ళు ఉన్నా సరే ఉచితంగానే చూస్తారు. ఇక్కడ ఆవును అమ్మలాగా చూస్తారు, ఎద్దును తండ్రిలాగా చూస్తారు. గుర్రబళ్ళు మాత్రమే రవాణాకు ఉపయోగిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గ్రామంలో ఎన్ని స్పెషాలిటీస్ ఉన్నాయంటే, పిల్లలకు ఎక్కడికో పంపించి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో చదివించడం లాంటివి కాకుండా అక్కడ ఉన్న పిల్లలకు వాళ్ళే స్వయంగా చదువు చెప్పుకుంటున్నారు. వేదాంత విద్యను నేర్పిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృతం లాంగ్వేజెస్ ఈ నాలుగు భాషలను నేర్పిస్తున్నారు. అలాగే గీతా బోధన కూడా చేస్తారు. ఆధ్యాత్మిక చింతనను వాళ్ళలో పెంపొందిస్తారు. ఇక్కడ వీళ్ళు పండించేటటువంటి పంటలు కానీ, పశు సంపద కానీ వీళ్ళు బయట గ్రామాలకు అమ్ముకోవడం అనేది జరగదు. కేవలం ఇక్కడ వచ్చే భక్తులకు మాత్రం వాళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారు, వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మరి వీళ్ళకి అసలు డబ్బు అవసరమే రాదా? వస్తుంది కదా. మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే వీళ్ళకి ఇస్కాన్ సంస్థ నుంచి వస్తుంది. అలాగే కొంతమంది డొనేషన్లు కూడా ఇస్తూ ఉంటారు కదా, ఆ డబ్బును ఇస్కాన్ సంస్థ ద్వారా వీళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకే ఒక్క టెలిఫోన్ మాత్రమే ఉంటుంది, ల్యాండ్లైన్ ఫోను. అది కూడా ఇస్కాన్ సంస్థతో కమ్యూనికేషన్లో ఉండటం కోసం మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. వీళ్ళందరి ఐకమత్యం ఎలా ఉంటుందంటే, చెప్పుకోవడానికి వీళ్ళందరికీ సపరేట్గా హౌసెస్ ఉంటాయి. పదిహేడు కుటుంబాలకి పదిహేడు ఇళ్ళు ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ అందరూ కలిసి కట్టుగా వాళ్ళు భోజనం వండుకోవాలి అంటే డెబ్భై మందికి కలిపే వంట చేస్తారు. ఈ విజిటర్స్తో సహా అందరికీ కలిపి అందరూ కలిసి వంటలు చేస్తారు, అందరూ కలిసి భోజనం చేస్తారు.
అందరూ కలిసి పంటలు పండిస్తారు, కలిసి పనిచేస్తారు. ఇక్కడ ఒక కుటుంబం వాళ్ళు ఎక్కువ కాదు, మరొకరు తక్కువ కాదు, అందరూ ఈక్వల్ అన్నమాట. ఇక్కడ ఎవరైనా జీవించాలి అనే ఉద్దేశంతో మనం ఆ ఊరు కనుక వెళితే ఇస్కాన్ సంస్థ వాళ్లే మనకి ఇల్లు కూడా కట్టించి అక్కడ ఏర్పాటు చేస్తారు. మనం వెళ్ళి వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు. అందుకు మనం ఎటువంటి డబ్బులు చెల్లించిన అవసరం లేదు, ఫ్రీగానే మనకి ఇల్లు కట్టించిస్తారు. ఇటువంటి వ్యక్తులకి శత్రువులు ఎవరైనా ఉంటారా? వీళ్ళు ఎంత ఆధ్యాత్మికంగా జీవిస్తున్నారు, ఎంత సింపుల్ లైఫ్ జీవిస్తున్నారు, ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారే తప్ప ఎదుటి వ్యక్తులు ఎవరిని కూడా కోపగించుకునే తత్వం కూడా వీళ్ళలో లేదు. అటువంటి వారికి శత్రువులు ఎవరైనా ఉంటారా చెప్పండి? మొన్న జూన్ పదో తారీఖు నైట్ ఎనిమిది గంటల కల్లా వాళ్ళు గీతాపారాయణం చేసి వాళ్ళ బోధలన్నీ ముగించుకొని ఎనిమిదిన్నర కల్లా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయి నిద్రిస్తూ ఉండగా నైట్ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఎక్కడైతే రాధాకృష్ణుల విగ్రహాలు ఉంటాయో ఆలయంలో, ఆ రాధాకృష్ణుల విగ్రహాలు ఉన్న చోట నుంచి మంటలు విపరీతంగా చెలరేగినాయట. అంతకు ముందు రోజే వర్షం పడి వాళ్ళు ఉపయోగించేదంతా రెల్లుగడ్డి కట్టెపుల్లలనే మనం తెలుసుకున్నాం కదా. వర్షం పడి మొత్తం అంతా తడిచిపోయి ముద్ద ముద్దగా ఉన్నటువంటి ఆ ఆలయం అప్పటికప్పుడు ఉన్న పళంగా నైన్ ఫార్టీ ఫైవ్కి మంటలు చెలరేగినాయి. వీళ్ళందరూ ఆ మంటలు చూసుకొని ఆ ఆలయం దగ్గరికి వచ్చే లోపే, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నూట ఇరవై అడుగులు సుమారు ఉన్నటువంటి ఈ ఆలయం మొత్తం కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తగలబడిపోయింది. మొత్తం ఒకేసారి అంటుకుందంట, ఏదో పెట్రోల్ పోసి అంటించిన రీతిగా. ఎప్పుడైతే పైన మంటలు అలుముకున్నాయో అదే సమయంలో కింద కింద భాగం కూడా రెండు అడుగులు కిందకు ఉంటుందట. ఆ భాగం మొత్తం కూడా అదే సమయంలో రెండు ఒకేసారి నిప్పు అంటుకున్నాయి. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది? ఒకవేళ ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిందే అనుకోండి, ఒక దీపపు ప్రమిదో ఏదైనా ఉంటుంది, దాంతో అంటుకొని నిదానంగా పైకి రావాలే తప్ప ఒకేసారి మంటలు ఏదో పెట్రోల్ పోసి మొత్తం తగలబెట్టేసిన రీతిగా అట్లా ఫైర్ ఎలా వస్తుంది? వాళ్ళందరూ కూడా అడిగే ప్రశ్న ఏమిటి అంటే, మేము ఇంత సింపుల్ లైఫ్ జీవిస్తూ ఏ ఒక్కరి జీవితానికి అడ్డం వెళ్ళకోకుండా ఇటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు మా మీద ఈ విధంగా దాడి చేయడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది ఎవరో దుండగులు కావాలని చేసిన పనే అని వాళ్ళు నమ్ముతున్నారు. ఆ ఆలయం లోపల యాభై లక్షల రూపాయల వస్తువులు ఉన్నాయట. ఎంత ఆస్తి నష్టం! వాళ్ళందరూ కూడా నోటి మాట లేక నిశ్చేష్టులుగా నుంచుండిపోయి చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే ఆ మంటల దరిదాపులకు కూడా వెళ్ళలేక పదే పది నిమిషాల్లో మొత్తం బుగ్గిపాలైపోయింది. యాభై అడుగుల దూరంలోనే నుంచున్నారట. ఒక సింపుల్ లైఫ్ జీవించాలి అని, మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టాలి అని మన ధర్మాన్ని కాపాడుతూ అంత దూరంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు జీవిస్తున్నా కూడా ఇప్పటికీ వాళ్ళ మీద ఇంకా కక్ష కట్టి ఈ విధంగా ఆలయాన్ని ధ్వంసం చేశారంటే ఇది మతోన్మాదులు తప్ప మరి ఇంకెవరి పని అయి ఉంటుంది? మీరు పలు చోట్ల చూస్తూనే ఉన్నారు, హిందూ దేవతల విగ్రహాలను ధ్వంసం చేయడం, హిందూ ఆలయాలను ధ్వంసం చేయడం, అసలు హిందూ స్త్రీలపైన అమానుషంగా ప్రవర్తించడం, అమ్మలాంటి ఆవును బలి తీసుకోవడం, నువ్వు హిందువా కాదా అని అడిగి మరీ హత్యలు చేయడం. ఇప్పుడు భక్తుల జోలికి కూడా వెళ్ళిపోయి వాళ్ళను కూడా టార్గెట్ చేస్తున్నారు. పది మందికి అన్నం పెట్టే వాళ్ళను కూడా హింసిస్తున్నారు. వీళ్ళ పైశాచికత్వానికి ఒక హద్దు అనేది లేకుండా పోతుంది. ఇందులో కూడా ఒక జరిగిన మేలు ఏంటి అంటే, ఆ సమావేశ మందిరంలో అందరూ కూడా ఎనిమిదిన్నర కల్లా వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోవడం అన్నమాట. ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళు ఉదయాన్నే మూడు గంటల కల్లా నిద్రలేస్తారు కాబట్టి నైట్ నైన్ కల్లా వాళ్ళు నిద్రపోతారట. తొమ్మిది గంటల కల్లా నిద్రపోతారు కాబట్టి ఎనిమిదిన్నర కల్లా వాళ్ళు ఇళ్ళకు చేరుకున్నారు. అదే వాళ్ళు ఎవరైనా అక్కడ ఉండుంటే యాభై లక్షల రూపాయల ఆస్తి కాదు, అంతకన్నా విలువైన ప్రాణాలు పోయేవే. వాళ్ళు లేకపోవడం నిజంగా ఆ భగవంతుడు ఆ క్షణం వాళ్ళందరినీ కూడా కాపాడాడు. ఈ విధంగా పవిత్రంగా ప్రకృతితో మమేకమైపోతూ ప్రశాంతమైన వాతావరణంలో జీవించేటటువంటి మనుషులు ఇంకా ఉండటం అనేది నిజంగా మన అదృష్టం. మన సంస్కృతిని సాంప్రదాయాలను వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. మనం ఎలాగో ఆ విధంగా జీవించలేం, కానీ ఆ విధంగా జీవించే ప్రజలకు మాత్రం మనం అండగా నిలబడాలి. ఈరోజు వాళ్ళందరూ అదే కోరుకుంటున్నారు, మాకు అండగా నిలబడండి, మాకు న్యాయం జరిగేలాగా మాట్లాడండి, ప్రతి ఒక్కళ్ళు మాకు సహాయం చేయండి, ఆర్థిక సహాయం చేయండి అని వాళ్ళందరూ ప్రత్యేకంగా మనల్ని కోరుకుంటున్నారు. ఈరోజు మనమందరం కూడా గొంతు విప్పాలి, మనం మాట్లాడాలి, వాళ్ళందరికీ సహాయంగా నిలబడాలి, మేము ఉన్నాం అనేటటువంటి ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి. మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు బయటికి రండి, మీ గొంతు విప్పండి, ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం మీద స్పందించండి, వాళ్ళకు న్యాయం జరిగే వరకు కూడా ఈ విషయం గురించి మాట్లాడండి. ఈ వీడియోని వీలైనంత మందికి అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం మీద స్పందించేలాగా వాళ్ళల్లో చైతన్యాన్ని తీసుకురండి. ఈ బాధ్యత మీలో ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి హిందూ మీద ఉంది. దయచేసి ఇప్పటికైనా సెక్యులర్ భావాలను విడిచిపెట్టండి. మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి. జై హింద్, జై భారత్.